మేము మా యొక్క nirmal డిస్టిక్ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మేము ఈ యొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. ఇది చేయడానికి చిన్నగా చిన్న స్టోరీ ఎందుకు చేస్తున్నాము ఏంటిది అనేది, అక్టోబర్ 21 నాడు ఈ యొక్క ప్రోగ్రామ్ను కండక్ట్ చేస్తూ ఉంటాం. మీకు కూడా స్టూడెంట్స్కి తెలియాలి ఇది. చాలా వరకు టీచర్స్ కూడా ఈ యొక్క చిన్న క్లిప్ ఉంటుందేమో, మనకు ఎప్పుడైనా సోషల్లో వస్తే చెప్తారేమో సోషల్.
ఏఎస్ఐ గారు ఉండొచ్చు. ఇట్లా 9:30కి బ్లూ కోట్ అని ఉంటుంది కదా, మీకు 100 కాల్ చేస్తే వస్తారు. అది బ్లూ కోట్ అన్నమాట, ఓకేనా? ఈ బ్లూ కోట్ వాళ్ళు డైలీ డైలీ చేంజ్ అవుతుంటారు. ఇప్పుడు ఈ సమయంలో బ్లూ కోట్ వారు బయటకు వెళ్ళారు, ఓకేనా? 10:30 ఈ సమయంలో ఎస్ఐ గారు హెచ్జికు.
చేస్తే ఏం చేస్తారు, బయట గవర్నమెంట్ వెహికల్స్ ఆక్షన్ పెడుతుంది, ఐడియా ఉందా? వేలం పాటకి కొన్ని వెహికల్స్ మంచిగా ఉంటే వెహికల్స్ వేలం పాట పెడుతుంది, లేకపోతే దాంట్లో ఉన్న బైక్ కానీ కార్లో ఉన్న పార్ట్స్ తీసుకొచ్చి ఆక్షన్ పెడుతుంది గవర్నమెంట్. ఎవ్రీ ఇయర్ పెడతా ఉంటుంది. ఇప్పుడు దీనికోసం ఎవరు రాకపోతే గవర్నమెంట్ మాకు లెటర్ పంపిస్తే మేము అటు పంపించేస్తాం. అట్లా వాళ్ళు ఆక్షన్ పెట్టి బయట వాళ్ళకి ఎవరికైనా అమ్మేస్తారు గవర్నమెంట్.
అర్థమైందా? ఎందుకంటే ఇందులో ఉన్న దాని ప్రకారంగానే ఈ సెక్షన్స్ అట్రాక్ట్ అవుతుందని చెక్ చేసి ఆ బుక్ ఉంది కదా, క్రిమినల్ బుక్ అని, ఇది ఏమైనా డౌట్ ఉంటే అతను చదువుకున్న దాంట్లో ఏదైనా డౌట్ ఉంటే ఇందులో చూసి
కేసు చేసి కోర్టుకు పంపించడం జరుగుతుంది. కోర్టుకు పంపిస్తే ఏమవుతుంది, అక్కడ దీనికి సంబంధించిన మీరు చాలాన్ ఫైన్ అనేది.
గురువులు మాకు మంచిగా ట్రీట్ చేశారు. అంటే చదువుకున్న అబ్బాయిని మంచిగా చదివించడం, చదువు రాని పిల్లల్ని కొంచెం బెత్తంతో కొట్టేసేసి చదివించారు ఒకప్పుడు. ఇప్పుడు లేదు కదా, కాబట్టి ఇప్పుడు లేవు కాబట్టి కొన్ని పెరిగిపోయినాయి. ఓకేనా?
చేస్తాను, ఇందులో ఆన్లైన్ చేస్తాను. ఓకేనా? అన్ని డిపార్ట్మెంట్ కల్లా పోలీస్ అనేది చాలా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏ అవసరం ఉన్నా ఫస్ట్ కండక్ట్ అయ్యేది మీ పోలీసే. ఇందాక అక్కడ.